Taste Daily. Taste the Daily.
ఏపీలో కల్తీ లిక్కర్ కేసు అటు తిరిగి ఇటు తిరిగి జోగి రమేష్ మెడకు చుట్టుకుంది. తన వెనక ఉండి కల్తీ మద్యం కథని జోగే నడిపించారని ఒక వీడియో బాంబ్ పేల్చారు ఏ వన్ Janardhan. అయితే ఇదంతా Chandrababu story, screen play, direction అని జోగి కౌంటర్ ఇచ్చారు. తిరుమల వెంకన్న సన్నిధిలో ప్రమాణానికి సిద్ధమా అంటూ సీఎం చంద్రబాబుకి సవాల్ విసిరారు. ఇక కల్తీ లిక్కర్ కహానీలో చాలా పేర్లు ఉన్నాయంటూ కేశినేని చిన్ని మరో చిట్టా తీశారు. దీంతో ఏపీలో ఈ కల్తీ లిక్కర్ రచ్చ నెక్స్ట్ లెవెల్కు చేరింది. ఇప్పుడు
ఏపీ కల్తీ లిక్కర్ కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ కేసులో ఏవన్గా నెల్లూరు జైల్లో ఉన్న Janardhan మరో వీడియో విడుదల చేశారు. మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ చెబితేనే కల్తీ మద్యం తయారు చేశామన్నారు Janardhan. జోగి రమేష్ తనకు మూడు కోట్లు ఇచ్చి కల్తీ లిక్కర్ తయారు చేయమన్నారని Janardhan ఆరోపించారు. ములకల చెరువును సూచించింది కూడా జోగి రమేషే అని, ప్రభుత్వంపై బురద జల్లేందుకు జోగి ఇలా కల్తీ కుట్ర పన్నారని Janardhan ఆరోపించారు.
జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్. అని కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు ఆశ చూపి అన్ని రకాలుగా చేశారు సార్. నన్ను డిపార్ట్మెంట్కి అక్కడికి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్. ములకల చెరువులో రైడ్ చేయించి అది సరుకంతా పట్టించి గవర్నమెంట్ మీద రివర్స్గా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసుకొద్దాం ట్రై చేశారు.
Janardhan ఆరోపణల నేపథ్యంలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ కు జోగి రమేష్ సవాల్ విసిరారు. కల్తీ లిక్కర్కు సంబంధించి తాను ఎలాంటి తప్పు చేయలేదని, తిరుమల వెంకన్న సన్నిధిలో ప్రమాణం చేస్తానని, ఇదే విషయంపై శ్రీవారి సన్నిధిలో ప్రమాణం చేయడానికి చంద్రబాబు, లోకేష్ సిద్ధమా అని జోగి ఛాలెంజ్ చేశారు. తాను తప్పు చేసినట్లు తేలితే ఏ శిక్షకైనా సిద్ధమే అన్నారు జోగి. Janardhan బలవంతంగా తన పేరు చెప్పించారని, సిట్కు కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ చంద్రబాబే అని జోగి ఆరోపించారు. కల్తీ మద్యం కేసుపై సీబీఐ ఎంక్వైరీ చేయాలని జోగి డిమాండ్ చేశారు.
నేను నా భార్య బిడ్డలతో వస్తా చంద్రబాబు నాయుడు, నువ్వు నీ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో, తిరుపతి వెంకన్న సన్నిధిలో నీ కుటుంబ సభ్యులతో వచ్చి జోగి రమేష్ అక్రమ మద్యంలో నిందితుడు అని చెప్పేసి నువ్వు గాన ఒప్పుకుంటే, లోకేష్ నువ్వైనా ఒప్పుకుంటే ఏ శిక్షకైనా ఈ జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడని చెప్పేసి చెప్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
ఇక ఇదే ఇష్యూపై ఢిల్లీలో ఎంపీలతో మాట్లాడారు చంద్రబాబు. వివేకా హత్య కేసు తరహాలోని కల్తీ మద్యం కేసు ఉందన్నారు ఆయన. అంతా వాళ్లే చేసి తమపై నిందలు మోపుతున్నారన్నారు చంద్రబాబు. నకిలీ మద్యం కేసులో దోషులకు శిక్ష తప్పదన్నారు ఎంపీ కేశినేని చిన్ని. ఎన్టీఆర్ జిల్లాలోని వైసీపీ నేతలందరి హస్తం ఇందులో ఉందని చిన్ని ఆరోపించారు.
ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న వైసీపీ నాయకులు మొత్తం అవినాష్, పేర్ని నాని, జోగి రమేష్, వెల్లంపల్లి సీను ఇటువంటి నాయకులందరి హస్తం దీంట్లో ఉందని అందరికీ తెలుస్తుంది. వీళ్లే కాకుండా వీళ్ళ గజ దొంగలకి ముఠా నాయకుడైన జగన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి హస్తం కూడా ఉంది.
మరోవైపు కల్తీ మద్యం కేసుపై ఏర్పాటు చేసిన సిట్ పదిహేను రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని సీఎస్ ఆదేశించారు.